ఏంటి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల విషయం ఏంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యాట రా వచ్చేటటువంటి పర్యాటకుల యొక్క భవిష్యత్తు ఏంటని ఒక ఆందోళన చెందుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ మార్చి రెండు వేల ఇరవై ఐదు పదకొండవ తారీఖున ఏదైతే జీఓఎంఎస్ నెంబర్ వన్ జారీ చేసిందో దాన్ని తక్షణం రద్దు చేయాలి అని చెప్పని ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయి నిర్ణయించడానికి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రపోజ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ టూరిజం దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏ యూజర్ లేదు, టూరిజం ఉంది టూరిజం ఉందని చెప్పి టూరిజానికి మంగళం పాడేస్తున్నారు. ఈ రాష్ట్రము నదులు కానీ, దేవాలయాలు కానీ, పర్యాటక ప్రాంతాలు కానీ, అటవీ సంపద కానీ చుట్టుపక్కల రాష్ట్రాల కన్నా అత్యధికమైనటువంటి పర్యాటకం కలిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉన్నది అంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని చెప్పని, అలాంటి ఆంధ్రప్రదేశ్లో టూరిజం లే లేదు, ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పని ప్రభుత్వము జీవోని ఇష్యూ చేయటం ఎంతటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం అంటే, ఇందులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, టెంపరీ ఎంప్లాయీస్ ఉన్నారు, పర్మనెంట్ ఎంప్లాయీస్ కొద్ది మాత్రం ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమైపోవాలి? ప్రైవేటు యాజమాన్యాలకి తగ్గట్టుగా టెండర్ ఫార్మ్స్ కూడా, టెండర్లో కండిషన్స్ని కూడా ఈ ప్రభుత్వము పొందుపరుస్తూ ఉంది. వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి ఇచ్చేసేటటువంటి కార్యక్రమం. పెద్ద పెద్ద హోటల్స్ ప్రభుత్వము రుణం తీసుకుని రుణ భారం ప్రభుత్వం మీద పడుతుంది, లాభాలు ప్రైవేట్ యాజమాన్యాలకు వెళ్తూ ఉన్నాయి. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్తున్నాము. టూరిజంకు సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో పదివేల కోట్ల వరకు కూడా ఆస్తులు ఉన్నట్టుగా ఒక అంచనా, ఒక లెక్క ప్రకారం మనకు తెలుసు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? వందల వేల కోట్ల రూపాయలు ప్రైవేటైజేషన్కి అప్పచెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి అప్పులు కావాలంటే గనుల్ని తాకట్టు పెడతారు, ఈ రాష్ట్రానికి అప్పులు కావాలంటే జల్ జీవన్ మిషన్ని తాకట్టు పెడతారు, ఈ రాష్ట్రానికి అప్పులు కావాలంటే ఇంకొక వ్యవస్థని తాకట్టు పెడతారు. ఆఖరికి ఇప్పుడు ప్రైవేటైజేషన్కి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ సెక్టార్లో మెడికల్ కాలేజీలు కావాలి అని చెప్పని పదిహేడు మెడికల్ కాలేజీలని తీసుకొస్తే ఈ రాష్ట్రం అంతా కూడా ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా, ప్రజలెవరికి ఇబ్బంది లేకుండా, అటు మన్యంలో కానీ ఇటు మైదాన ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే ప్రజలకి ఆరోగ్యం పట్ల ఇబ్బంది లేకుండా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు విద్యార్థులందరూ కూడా చదువుకోవడానికి ఈరోజు రెండు వేల ఆరు వందల సీట్లు కోల్పోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు పర్యాటకం వంతు వచ్చింది. ఈ పర్యాటకాన్ని, ఆస్తుల్ని వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళకి పప్పు బెల్లాల్లాగా పదివేల కోట్ల సంబంధించినటువంటి ఆస్తుల్ని ప్రైవేటైజేషన్ చేయటం అని అంటే ఈ ప్రభుత్వము పరిపాలన చేత కాదు అని చెప్పని చేతులు ఎత్తేసినట్టే అని చెప్పని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నిన్న వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీ ఒకటే పాలసీ, ఈ ప్రైవేటైజేషన్ చెయ్యకూడదు, ప్రభుత్వ ఆధీనంలోనే టూరిజం వ్యవస్థ ఉండాలి, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి భద్రత కల్పించాలి, ప్రభుత్వ టూరిజానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నాం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా సరే రోడ్డు మీదకి రావడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి తయారుగా ఉన్నది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.